హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్నవారు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ తీసుకుని వచ్చానండి. ప్రకృతి ఒడిలో సేద తీర్చుకునేదానికి మంచి సువర్ణ అవకాశము, చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంటు, గోల్డెన్ ఆపర్చునిటీ. నెల్లూరు సిటీకి అతి దగ్గరలో వస్తుందండి ఈ ప్రాపర్టీ. ఇటు మైపాడు బీచ్కి అటు కోడూరు బీచ్కి సెంటర్ పాయింట్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా తొంభై మూడు ఎకరాలండి. టోటల్గా తొంభై మూడు ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని డాక్యుమెంట్ వెరిఫై చేయించుకొని డైరెక్ట్గా రైతు కాడకు వచ్చి బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలము. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. మా నెల్లూరు సిటీకి అతి దగ్గరలో జాతీయ హోదా పొందిన మైపాడు బీచ్కి ఒకటిన్నర కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది ఈ ప్రాపర్టీ. నెక్స్ట్ వచ్చి కొత్త కోడూరు బీచ్కి అతి దగ్గరలో కూడా వస్తుందండి. ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ఇటు రెండు బీచ్లకి దగ్గరలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. టోటల్గా తొంభై మూడు ఎకరాలు. ఈ ప్రాపర్టీ వచ్చి రీసార్ట్స్ కానీ, వెంచర్స్ కానీ, లేఅవుట్లకు కానీ, ఫామ్ ల్యాండ్స్ కానీ చాలా బెస్ట్ అండి. ఎందువల్లంటే ఇప్పుడు ఇప్పుడు అంచెలంచెలుగా ఎదుగుతున్న మా smart smart city Nellore city ఇరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి.
మైపాడు బీచ్కి ఒకటిన్నర కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. కొత్తకోట బీచ్కి ఒక ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. చాలా బాగుంటుందండి, స్క్వేర్గా ఉంటుంది బిట్టు. ఇదేనండి మీరు చూస్తున్నదేను. మొత్తం సం సీకి ఆనుకొని వస్తుంది ఈ పొలము. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారుంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. మా మైపాడు బీచ్కి అతి దగ్గరలో వస్తుంది. ఫామ్ ల్యాండ్కి ఎక్కువ పనికి వస్తుందండి. రిసార్ట్స్ కానీ సీకి ఆనుకొని వస్తుందండి ఈ పొలము. టోటల్గా తొంభై మూడు ఎకరాలండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి ముప్పై లక్షలు చెప్తున్నారు. మనం బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉందండి. ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. నేను తొంభై మూడు ఎకరాలు తిరిగి వీడియో పెట్టాను. ఇందుకూరుపేట, జేజేపేట అంటే కోనసీమలాగా ఉంటుంది మాకు. అక్కడి నుంచి ఎగ్జాక్ట్గా ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. Thank you sir, ఉంటానండి.